సిటీలో కారు పార్క్ చేయాలంటే చుక్కలు చూడాల్సిందే. ప్లేస్ దొరకదు. ఒకవేళ దొరికినా వెహికల్ సేఫ్గా ఉంటుందో లేదోనన్న భయం. ఇక రద్దీగా ఉండే ప్రాంతాల్లో అయితే నరకం చూడాల్సిందే. ఇలాంటి కష్టాలను దృష్టిలో పెట్టుకుని నయా టెక్నాలజీని అందిపుచ్చుకుంటూ ఆటోమేటిక్ స్మార్ట్ పార్కింగ్ ను అందుబాటులోకి తెచ్చింది GHMC.
Rotation machine ఆధారంగా పనిచేస్తుంది ఆటోమేటిక్ స్మార్ట్ పార్కింగ్ టెక్నాలజీ. కారును పార్క్ చేస్తే మిషన్ ద్వారా తిప్పుతూ పైకి పంపిస్తారు. అరలరలుగా ఉండే ఈ పార్కింగ్ లో ఒక కారు పైకి వెళ్తుంటే మరో కార్ కిందకు వస్తుంది. పార్క్ చేయగానే కారు ఏ నెంబర్ అరలో ఉందో మొబైల్ కి మెసేజ్ వస్తుంది. కారును బయటకు తీయాలంటే ఆ నెంబర్ చెప్తే నిర్వాహకులు కారును బయటకు తీస్తారు. ఇప్పుడు ఈ పార్కింగ్ ఫెసిలిటీ Hyderabad KBR park దగ్గర లాంఛనంగా ప్రారంభమైంది. మేయర్ గద్వాల విజయలక్ష్మి ఈ పార్కింగ్ ను ఓపెన్ చేశారు. ఈ మల్టీ లెవెల్ పార్కింగ్ ఫెసిలిటీతో ఒకేసారి 72 కార్లు పార్క్ చేయొచ్చు. నవనిర్మాణ అసోసియేట్ ఈ పార్కింగ్ ను నిర్వహిస్తోంది. ఇక్కడ పార్కింగ్ చేయాలంటే ముందుగానే బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. దీనికోసం ఓ మొబైల్ యాప్ ను కూడా సిద్ధం చేస్తున్నారు. త్వరలోనే సిటీలోని పార్కింగ్ సమస్య ఉన్న ప్రాంతాల్లోనూ దీన్ని తీసుకురానున్నారు. ఇక ఈ టెక్నాలజీపై వాహనదారులు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ఇలా వాకర్స్కి లైక్ ఒక ప్రెషర్ ఉంటుంది, మా కార్ ఎలా ఉంది అవుట్ సైడ్ అని. సో ఈ పార్కింగ్ ఫెసిలిటీ GHMC ఇంకా నవనిర్మాణం పెట్టాక we are finding it very beneficial and helpful. We need ఇంకా ఇలాంటివి పెట్టేస్తే బాగుంటుంది. బెస్ట్ ఫెసిలిటీ అండి ఇది. ఇలాంటి ఇంకా ఫెసిలిటీస్ ఇంప్రూవ్ చేయాలని మేము కోరుకుంటున్నాం.